తరలివచ్చు వేళ మరలిపోయెడి వేళ వెంట తేరు ధనము నంటబోరు. తానెచటకు జనునో ధనమెందు బోవునో విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి. తరలివచ్చు వేళ మరలిపోయెడి వేళ వెంట తేరు ధనము నంటబోరు. తానెచటకు జనునో ధనమెందు బోవునో విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఈ లోకంలోకి వచ్చేటప్పుడు గాని, తిరిగి మరణించేటప్పుడు గాని తాను సంపాదించిన ధనం తన కూడా రాదు. తాను ఎక్కడికి వెళ్ళిపోతాడో, ధనం ఎక్కడికి పోతుందో ఎవరికీ తెలియదు అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.